TSR News స్వాగతం. సుమారు నెల రోజుల నుండి గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ సిబ్బంది, అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ధర్నా చౌక్లో విజయవాడ యందు నిరసన దీక్షలు చేపట్టారు. ఈ క్రమంలో వారి యొక్క డిమాండ్స్ నెరవేరాలని అనేక మందిని కలవడం జరిగింది. అయినా నేటికి కూడా వారి యొక్క డిమాండ్స్ అనేటటువంటి పరిష్కారం కాలేదని వారు తెలియజేశారు. ఈ నేపథ్యంలో 12/12/2024 తేదీన భారీ ఎత్తున రాష్ట్ర నలుమూలల నుండి ధర్నా చౌక్ చేరుకొని ఈరోజు నిరసన దీక్షలో పాల్గొనడం జరిగింది. అత్యంత ఎక్కువ సంఖ్యలో పాల్గొని వారి యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ని తక్షణమే పరిష్కరించే విధంగా చేయాలని వాళ్ళు పూనుకున్నారు. వారికి చెందాల్సినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ అయినటువంటి సిఆర్టీగా కన్వర్షన్ చేయడం, అవుట్సోర్సింగ్ అనేటటువంటి పదాన్ని తొలగించి సిఆర్టీగా చేయడం అనేటటువంటిది వారి యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. ఆ డిమాండ్ నెరవేర్చాలనేటటువంటి నేపథ్యంలో అనేకమైనటువంటి చర్చలు జరిగినా ఆ చర్చలు సఫలీకృతం కాలేదని వారు వాపోయారు. దాన్ని బేస్ చేసుకుని ఈ రోజున ఈ యొక్క ధర్నా చౌక్ విజయవాడ నందు రాష్ట్ర నలుమూలల నుంచి భారీ సంఖ్యలో నిరసన దీక్షని ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ రకంగా వాళ్ళ యొక్క డిమాండ్ని పరిశీలించి తక్షణమే సిఆర్టీగా మార్పు చేయాలని వారందరూ కూడా కోరుచున్నారు. TSR.